సో ఇవన్నీ ఏంటని చూస్తున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మా బంగారయ్యని కన్నయ్యని చేసేస్తున్నా. సో కన్నయ్య లాగా రెడీ చేద్దామని. సో ఎందుకు ఈ థాట్ వచ్చింది అంటే మా బంగారయ్యకి వన్ ఇయర్ ఉన్నప్పుడు కృష్ణాష్టమి రోజు కృష్ణ వేషం వేసాను అనమాట. సో ఆ ఫోటో డైలీ చూస్తాడు, ఆ వీడియో చిన్నప్పటిది చూపిస్తూ ఉంటే నవ్వుతూ ఉంటాడు, నేనే మమ్మీ నేనే మమ్మీ అని. So last three days back నన్ను ఇట్లా రెడీ చేయి మమ్మీ అని అడిగాడు అనమాట సడన్గా. సో అందుకని ఈరోజు ఈ జ్యువెలరీ కృష్ణునికి కావాల్సిన ఈ సెట్ అంతా అప్పుడు one year two and half years one year ఉన్నప్పుడు తీసుకొచ్చినాను, రెడీ చేద్దామనేసి రెడీ చేసినాను. నేను ఆ ఫొటోస్ కూడా వీడియోలో అప్లోడ్ చేస్తాను చూడండి. సో ఈరోజు రెడీ చేద్దామనేసి, మరి చేయాలా వద్దా బంగారయ్య, నువ్వు సైలెంట్గా ఉంటావా అంటే సైలెంట్గా ఉంటా మమ్మీ, నన్ను రెడీ చేయ అన్నాడు అనమాట. సో ఈరోజు అదే ప్రాసెస్, ఎట్లా రెడీ చేస్తాను, బంగారయ్య ఎంత అల్లరి చేస్తాడా, సైలెంట్గా ఉంటాడా, ఎట్లా ఉంటాడు ఏందనేది మీరే చూసేయండి. అసలు సైలెంట్గా ఉండే వ్యక్తి అయితే కాదు, ప్రతిదీ అసలు చేతులు కాళ్ళు రికాము ఉండే ఏదో ఒకటి చదువుతూనే ఉంటాడు. బట్ ఈరోజు ఏం చేస్తాడు ఏంటి అనేది చూసేద్దాం. సో నాతో పాటు మీరు కూడా చూసేయండి. సో డ్రెస్ అప్పుడు one year one year baby అంటే ఎంత చిన్న డ్రెస్, అప్పుడు కొంచెం ఇంకా ఇది ఇది పర్ఫెక్ట్గా ఉండే అప్పుడు వన్ ఇయర్ బాయ్కి, టూ అండ్ హాఫ్ ఇయర్స్ కాబట్టి ఇది సెట్ అవుతుందో అవ్వదో వస్తుందో రాదో అని నేను ముందైతే తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు వేస్తే పర్ఫెక్ట్గా ఉంటుందా ఉండదా అని. బట్ అన్నీ వెతికి బీరువాలో కొత్త డ్రెస్సెస్ అన్నీ పాత డ్రెస్సెస్ అన్నీ వెతికితే ప్రజెంట్ అయితే ఇది ఇదైతే పర్ఫెక్ట్. ఇవన్నీ ఇది కొత్త డ్రెస్ అనమాట, పైన డ్రెస్కి ఇట్లా వచ్చింది. సో ఇది వేసినాను. సో ఇది ఒకటి వేసేసి పైన మ్యాచింగ్ చూద్దాము, వైట్ ఏదైనా ఉంది అంటే నార్మల్గా వైట్ డ్రెస్సెస్ ఉన్నాయి కానీ సెట్ అవ్వట్లేదు. సో ఇది వేయి మమ్మీ ఇది వేయి మమ్మీ అనేసి అంటే ఇది వేసినాను. బట్ ఇది సెట్ అయిందా అవ్వలేదా మీరే చెప్పాలి. ఓకే not bad, but చూద్దాము. చిన్నప్పటి డ్రెస్ ఉంది. నువ్వు సైలెంట్గా ఉంటే నేను వీడియో తీస్తా, నేను రెడీ చేస్తాను. నువ్వు ఇట్లా తిరుగుతూ ఉంటే అల్లరి చేస్తూ ఉంటే నేను ఎట్లా తీయను బంగారయ్య? సైలెంట్గా ఉంటా అన్నావు కదా, ఉంటావా ఉండవా? Very good. <laughs> So వేసి చూద్దాం ఫస్ట్ ఈ డ్రెస్ అయితే వస్తుందా రాదా అని. సో ఇది అయితే రాకపోవచ్చు, చిన్న ఉంది, బట్ డ్రెస్ అయితే ట్రై చేస్తాను, ఎందుకంటే డ్రెస్ దీనికి మ్యాచ్ అయిపోతుంది. వేస్తా వేస్తా.
అది ఏందట?
ఆగాగు కదలకు.
ఏ సర్టిఫికేట్?
కృష్ణునిలాగా రెడీ చేయాలంట నీ మనవన్ని.
ఎందుకో?
ఊరికే చూపించు, ఫ్రెండ్స్కి చూపించు. సో కొంచెం ఫిట్ అయింది బట్ పర్ఫెక్ట్గా ఉంది. ఓకే ఇక కూర్చో, రెడీ చేస్తా. కూర్చో, రెడీ చేస్తా, అన్నీ పెడతా, కూర్చో కూర్చో. చిన్నప్పటిది ఇది టైట్ ఉంది, కూర్చొని వస్తలేదంట. సో అది ఇప్పేసి మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా తీసుకున్న కొత్తది వేసేసినాను. సో ఫస్ట్ అయితే వడ్డాలం పెట్టేద్దాం కట్నయ్యకి.
ఆడ ఎవడారు పెట్ట
సో కృష్ణుడు అన్నీ పెట్టుకుంటాడు కదా, వెనక్కి తిరుగు. సూపర్, వెనక్కి జరుగు కొంచెం. ఎట్లుంది బంగారయ్య? సూపర్. అట్లా వీకొద్దు, ఇది చూడు. Okay perfect. Next so ఇవన్నీ వన్ ఇయర్ బేబీకి అప్పుడు వేషం, కృష్ణుని వేషం వేసినప్పుడు తీసుకొచ్చిన జ్యువెలరీయే. సో జాగ్రత్తగా పెట్టుకున్నాను. చలో
పోతాను.
super super. Okay next jewellery వేస్తా. నీకు ఎందుకే ఇంతగానో కష్టము?
కష్టం.
Okay very good. First కన్నయ్యకి కమ్మలు పెట్టేద్దాం. కిట్టయ్య కమ్మలు పెట్టుకుంటాడు కదా, సో కిట్టయ్య కమ్మలు పెట్టుకుంటాడు కాబట్టి ఇప్పుడు బంగారయ్య కిట్టయ్య అవుతున్నాడు కాబట్టి కమ్మలు పెట్టాలి కిట్టయ్యకి. సూపర్. కమ్మలు ఎట్లా ఉన్నాయి బంగారయ్యకి? బంగారయ్య బంగారయ్య లాగానే ఉంటాడు, బంగారం. చూడు, ఆగు ఆగు, ఆరటం వద్దు, ఆరటం వద్దు, ఒక నిమిషం ఆగు. సో నెక్స్ట్ ఏంటి?
గిరి
అది తర్వాత లాస్ట్కి అది. మెడలో కిట్టయ్యకి ఏముంటాయి? హారాలు ఉంటాయి, దండలు ఉంటాయి కదా. సో నెక్స్ట్ ఇది చూపించు.
ఇది లాస్ట్ పగల
ఇవా కిట్టయ్య వేసుకుంటాడు ఇవన్నీ ఆభరణాలు. చూపించు. సూపర్. నెక్స్ట్ ఏంటి? అప్పుడు చిన్న బంగారయ్యకి చిన్న చిన్ని గాజులు తీసుకొచ్చినాను. ఇప్పుడు పెద్ద బంగారయ్య అయ్యాడు, వస్తాయా రావా బంగారయ్యకి? చూద్దాం. అమ్మో బంగారయ్యకి వస్తలేవే. వేయాలా వద్దా?
ఇది అత్తది ఇది
పెయిన్ వస్తుందేమో. వేయాలా మరి? సూపర్ వచ్చినాయి. Wow super super. Next దండలేసేద్దాం.
చాలా బడ
కిరీటం కన్నయ్యకి. Perfect, super super. Okay, next ఏంటి?
ఒకటి చాలా
బొట్టు పెడతాను.
ఇది ఇది
సూపర్. ఓకే ఉండని. ఓకే చూడు.
ఎందుకు
సో తిలకం అయితే అంతా పూసేసుకుంటాడు. చిన్నప్పుడే చాలా కష్టపడి పెట్టినాను, బట్ ఇప్పుడైతే స్టిక్కర్స్తో మేనేజ్ చేసేస్తా. ఉంచుకోడు, చాలా అల్లరి పిల్లడు కాబట్టి. ఇట్లా ఏ కలర్?
ఇది
బ్లూ కలరా? Okay very good. ఏ నవ్వు వస్తుంది బంగారయ్యకి. టిక్లీ పెట్టేసిన కిట్టయ్యకి. Okay super. Next చెంప చుక్క పెట్టేద్దాం.
సరే.
దిష్టి చుక్క చూడ చూడు. సూపర్. సో ఆగట్లేదు, జారిపోతుంది అనేసి థ్రెడ్ కట్టేసినాను.
సో ఇది పెట్టుకుంటాడంట. సో పద బంగారయ్యకి కిట్టయ్య అయిపోయాడు ఈరోజు. ఎట్లుంది బిడ్డ? ఎట్లుందా? అటు చూపించు, అటు చెప్పు ఎట్లుంది, అటు చూపించు, ఇట్లా చూపించు.
సూపర్ సూపర్
సూపర్ ఉందా మమ్మీ? సో కిట్టయ్య వేషంలో నా బంగారయ్య రెడీ. జ్యువెలరీ చూడండి ఎంత వేసుకున్నాడో.
బంగతల్లి
మళ్ళీ
బంగతల్లి
సో బంగారు తల్లి అంటున్నాడు. సో ఓవరాల్గా మేక్ ఓవర్ అయితే అయిపోయింది బంగారయ్యకి కిట్టయ్య మేక్ ఓవర్. గోపాలకృష్ణుడమ్మా గోపాలకృష్ణుడమ్మా అదిగదిగదిగదిగో చూడమ్మా, మురిపాల కృష్ణుడమ్మా మురిపాల కృష్ణుడమ్మా ఇదిగిదిగిదిగిదిగో చూడమ్మా. బంగారయ్య కన్నయ్య అయిపోయాడు, నిద్ర వచ్చేస్తుంది. నిద్ర వస్తుందా కిట్టయ్య? కిట్టయ్య నిద్ర వస్తుందా? జన జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన, జన జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన, గరుడ వాహన కృష్ణ గోపికాపతే. పాడాలా కిట్టయ్య?
పాడు
పాడాలా? నిద్ర వస్తుందా? బజ్జుంటావా? బజ్జ. సో ఓవరాల్గా నా బంగారయ్య కిట్టయ్య రూపంలో సో ఓవరాల్గా నా బంగారయ్య కిట్టయ్య రూపంలో ఇట్లా ఉన్నాడు. Smile Bangarayya, super
పెట్టు.
super. Okay.